హలో అండి అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో మీకైతే ఈరోజు నేను నేతి బొబ్బట్లు అసలు విరిగిపోకుండా పెట్టిన మనం బెల్లం లోపల ఏదైతే స్టఫ్ పెడతామో బయటికి రాకుండా ఎలా చేసుకోవాలని బిగినర్స్ కోసం అనేది నేను ఈ రెసిపీ చూపిస్తున్నానండి మెయిన్గా. సో ఫస్ట్ అయితే ఒక టూ కప్స్ టూ గ్లాసెస్ తీసుకున్నాను నేను శనగపప్పు. అది ఉడకబెట్టుకోవాలి, బాయిల్ చేసుకోవాలి. కొంచెం పప్పు కొంచెం మరీ మెత్తగా కాకుండా మీరు బాయిల్ చేసుకోండి. అండ్ అలాగే గోధుమ పిండి, నేనైతే మైదా పిండి యూస్ చేయట్లేదండి, గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. సో గోధుమ పిండిలో ఉప్పు అండ్ వాటర్ వేసుకొని మనం పిండి కలిపి పక్కన పెట్టుకోవాలి. సో పప్పు ఉడికిన తర్వాత ఈ విధంగా కొంచెం నుజ్జు నుజ్జు చేసుకోవాలన్నమాట. సో నేనైతే కొంచెం మెత్తగా చేసుకున్నాను, మరీ గట్టిగా కాకుండా. సో అందుకని ఈ విధంగా బెల్లం కూడా, బెల్లం క్వాంటిటీ కూడా సో మీరు తీపి తినేదాన్ని బట్టి తీసుకోండి. సో నేనైతే ఒక కప్పు దాకా తీసుకున్నాను బెల్లము. సో టూ గ్లాస్ పప్పుకి ఒక ఒక కప్పు దాకా బెల్లం అనేది తీసుకున్నాను అనమాట. ఈ విధంగా బెల్లం అయితే కొంచెం వేడి చేసుకోండి, కొన్ని వాటర్ కొంచెం వాటర్ వేసేసి ఈ విధంగా మనం వేడి చేసుకుంటే అది పానకం లాగా అవుతుంది. మరీ తీగలాగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు. బట్ జస్ట్ వేడి చేసుకున్న తర్వాత అప్పుడు పప్పులో కలిపితే మంచిగా కలుస్తుంది అనమాట అదంతా మిశ్రమం. సో ఇక్కడ మీరు యూజ్ చేసే చేయాల్సిన టిప్స్ ఏంటి అంటే, పప్పు క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి, అలాగే పప్పు కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. సో అప్పుడే మీకు అవి ఉండల్లాగా మంచిగా వస్తాయి. అండ్ పెట్టినప్పుడు కూడా మరీ జారు జారు అయితే ఉండదు. సో ఇప్పుడు ఇలా చూసి భయపడకండి, అది కొంచెం వేడి చల్లారాలి. కొంచెం కొంచెం సేపు ఇలా వేడి చేసుకున్న తర్వాత చల్లారితే గట్టిగా పడిపోతుంది, దానికి ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు పిండి మనం ఏవైతే కలిపి పెట్టుకున్నాం కదా అవి ముద్దలుగా చేసుకొని ఫస్ట్ అయితే నేను చపాతీలాగా చేస్తున్నాను. సో మనకి బొబ్బట్లు అనేవి చేత్తో ఒత్తుకుంటే చాలామందికి విరిగిపోవడం కానీ, లోపల పెట్టిన మన మిశ్రమం ఏదైతే ఉంటుందో అదంతా బయటికి రావడం కానీ అవుతుంది కదా. సో అందుకే ఇలా సింపుల్ ప్రాసెస్ అండి. ఫస్ట్ రెండు చపాతీలాగా చేసుకోండి ఈ విధంగా. సో అంటే కొంచెం పెద్దగా ఉండాలి, చపాతీలాగా చేసుకొని ఇప్పుడు మనం ఏదైతే లోపల పెట్టేది ఉంది కదా బెల్లం అండ్ పప్పు మిశ్రమం, సో దీన్ని ఈ విధంగా మనం మనం ఎంత సైజ్ కావాలనుకుంటామో అండ్ అలాగే మీ ఇంట్లో ఏదైనా టిఫిన్ బాక్స్ ఉంటుంది కదా అండి స్టీల్ది, సో అలాంటి బాక్స్ ఆ సైజ్ అంతనే ఇది ఇది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట.
సో ఈ విధంగా నాకైతే ఇంత ఇంత వచ్చే బాక్స్ అయితే ఉంది నా దగ్గర. టిఫిన్ బాక్సెస్ ఉంటాయి కదండి స్టీల్వి, సో దానికోసం. సో ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిపైన నుంచి రెండో చపాతీ ఏదైతే చేసుకున్నామో చపాతీ లాగా, సో దాన్ని ఇలా పైనుంచి వేయాలన్నమాట. వేసేసి ఎక్కడి వరకు అయితే ఉందో అంత మనం ఈ విధంగా స్టీల్ బాక్స్తో ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది చూడండి. అండ్ ఆ చివర్లు ఏవైతే ఉంటాయో అవి కొంచెం ప్రెస్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు మనం ప్యా ప్యాన్ పైన ఈ విధంగా గీ వేసుకొని మనం ఇలా కాల్చుకుంటే చక్కగా మనకి బయటికి రాకుండా ఎక్కడ పగిలిపోకుండా వస్తుంది. అండ్ చాలా చాలా టేస్టీగా వచ్చాయండి ఈ నేతి బొబ్బట్లు అయితే. మనకి అంటే చేయితో ప్రెస్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం మందంగా రావడము అండ్ పగిలిపోవడము ఇలాంటివి కంపల్సరీ నేతి బొబ్బట్లు చేసి బొబ్బట్లు చేసినప్పుడు అందరూ ఫేస్ చేసే ఇష్యూయే. సో అందుకే ఇంత ఇలాంటి టిప్ అయితే నేను చూపిస్తున్నాను. I'm sure మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ టిప్ అని నేను అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఈ టిప్ నచ్చి అండ్ నేతి బొబ్బట్లు చేసే ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చింది, ఎంత సింపుల్గా చేసుకోగలిగారు అనేది కామెంట్ చేయండి. ఇదైతే నాకు మా డాడీ చెప్పిన టిప్ అండి. సో నేను అలా చేస్తే అంత పగిలిపోవడం అలా జరిగితే డాడీ ఇలా చేయమ్మా ఏం కాదు అని చెప్పారు. సో నేను అలా ట్రై చేశాను అండ్ యా పర్ఫెక్ట్గా వచ్చాయి. Thank you.